Hello friends, welcome back to our channel. కుల వృత్తిలో కొనసాగుతూ తమను ఉన్నత స్థానానికి చేర్చిన తల్లిదండ్రుల కోసం వెలకట్టలేని బహుమతినిచ్చాడు ఓ కుమారుడు. ఆయన కోసం పదమూడు పాయింట్ ఐదు లక్షల విలువైన మారుతి ఎక్సెల్ సిక్స్ కారును కొనుగోలు చేసి బహుమతిగా ఇచ్చారు. ప్రస్తుతం ఈ వార్త సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. తమిళనాడులోని రామనాథపురం జిల్లా ఆచంతన్వాల్ ప్రాంతానికి చెందిన శివానందం, కాళియమ్మాళ్ దంపతులు. వీరు మత్స్యకార వృత్తిలో కొనసాగుతూ చేపల వేటలో ఉన్నారు. కన్మాయిలో వార్షిక లీజుకు వ్యాపారం చేస్తున్నారు. వీరికి ఒక కుమారుడు సురేష్ కన్నన్, ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. పేద కుటుంబంలో పుట్టిన సురేష్ కన్నన్ ఇంజనీరింగ్ చదివి ఓ ప్రైవేట్ కంపెనీకి చెందిన పెద్ద షిప్పింగ్ కంపెనీలో పనిచేస్తూ నెలకు రెండు లక్షల జీతాన్ని తీసుకుంటున్నాడు. తన తోబుట్టువులకు పెళ్లిళ్లు చేసి సొంత స్థలంలో ఇల్లు కట్టుకున్నారు. ఇకపై పనికి వెళ్లవద్దని, ఇంట్లో విశ్రాంతి తీసుకోవాలని తల్లిదండ్రులకు చెప్పేశాడు. కానీ బతుకున్నంతకాలం కష్టపడి పనిచేసుకోవాలని వారు చెప్పడంతో చేపలు పట్టే వ్యాపారాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. కన్మాయిల్లో చేపలను పట్టుకుని ఆ ప్రాంతంలోని చేపల దుకాణాలకు వెళ్లి వాటిని విక్రయించేవాడు. ఈ క్రమంలో తన తండ్రికి సహాయం చేయడానికి సురేష్ కన్నన్ పదమూడు పాయింట్ ఐదు లక్షల విలువైన మారుతి సుజుకి ఎక్సెల్ సిక్స్ కారును కొనుగోలు చేసి తన తండ్రికి బహుమతిగా ఇచ్చాడు. తండ్రి పేరు మీద కొనుగోలు చేశారు. ఇప్పుడు సురేష్ కన్నన్ తల్లిదండ్రులు తమకు ఇష్టమైన వృత్తిని నమ్ముకుంటూ చేపలను తీసుకువెళ్లి ఈ కారులో విక్రయిస్తున్నారు. ఈ ఘటన ప్రాంత ప్రజలను ఆశ్చర్యంలో ముంచెత్తింది. తల్లిదండ్రుల పట్ల ఆ కుమారుడికి ఉన్న ప్రేమ పట్ల వారంతా ఫిదా అయిపోయారు. ఎన్నో తరాలుగా చేపల వ్యాపారం చేస్తున్నామని, తమ కుమారుడు తమ కోసం కారు కొనుగోలు చేయడం గర్వకారణంగా ఉందని శివానందం సంతోషం వ్యక్తం చేశారు. మా అబ్బాయిని బాగా చదివించడం ద్వారా మా అబ్బాయిని బాగా చదివించడం కోసం చాలా కష్టపడ్డాం. ఇప్పుడు మా కోసం కారు కొనివ్వడం గర్వంగా ఉంది అని హర్షం వ్యక్తం చేశారు. తండ్రి వృత్తిని గౌరవిస్తూ తన వ్యాపారాన్ని సులభతరం చేసేందుకు కారును బహుమతిగా ఇచ్చిన సురేష్ కన్నన్ ప్రశంసలకు అర్హుడు. వస్తే ఇందులో మొత్తం మూడు వేరియంట్లు ఉన్నాయి. శివానందం కొనుగోలు చేసింది top of the line Alpha plus. ఈ కారులో fourteen sixty two C C engine అమర్చారు. ఇది గరిష్టంగా one zero one point six five B H P శక్తి వద్ద one thirty six point eight N M టార్క్ను ఉత్పత్తి చేస్తుంది. ఈ కారులో ఒకేసారి ఆరు మంది వరకు ప్రయాణించవచ్చు. ఈ కారులో రెండు వందల తొమ్మిది లీటర్ల బూట్ స్పేస్ ఉంది. మారుతి సుజుకి ఎక్సెల్ సిక్స్ ఇరవై పాయింట్ రెండు ఏడు కిలోమీటర్ల మైలేజ్ను అందిస్తోంది. ఈ కారులో స్మార్ట్ హైబ్రిడ్ టెక్నాలజీని అమర్చారు. మార్కెట్లో Mahindra X U V seven double O ఇంకా హ్యుందాయ్ క్రెటా ఇలా పెద్ద కంపెనీల కార్లతో పోటీ పడుతోంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.